ఈ నెల 1వ తేదీ కల్లా 18 ఏళ్లు నిండిన వారంతా ఓటర్ నమోదుకు దరఖాస్తు చేసుకోవడంతో పాటు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా పిలుపునిచ్చారు. Systematic voters education and electoral participation programme SVEEP కార్యక్రమంలో భాగంగా జిల్లా కేంద్రం కొత్తగూడెంలో I vote for sure అనే నినాదంతో 5K run నిర్వహించారు. జిల్లా ఎస్పీ రోహిత్ రాజుతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా జెండా ఊపి ప్రారంభించిన ఈ రన్ పోస్టాఫీస్ సెంటర్ నుండి రైల్వే స్టేషన్ మీదుగా మార్కెట్ యార్డ్ వరకు సాగింది. వివిధ శాఖల అధికారులు, యువజన సంఘాల ప్రతినిధులు, విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున ఈ 5K రన్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దేశంలోని ప్రతి పౌరునికి సమాన విలువ కలిగిన ఓటు హక్కు రాజ్యాంగం ద్వారా మనకు లభించిన గొప్ప వరమన్నారు. పోలింగ్ శాతం పెంచేందుకు కళాజాతలతో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అలాగే మే 13న జరిగే లోక్సభ ఎన్నికల్లో అర్హులైన వారందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా ఈ ఏడాది ఏప్రిల్ 1కి 18 ఏళ్లు నిండిన వారంతా ఈ నెల 15లోగా తమ వివరాలను నమోదు చేసుకుని నూతన ఓటర్ కార్డు పొందాలని కోరారు. జిల్లాలో దివ్యాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్లు ఓటు వేసేలా ప్రోత్సహిస్తున్నామన్నారు. 5K run అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న వారందరితో ఓటరు ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ విద్యాచంద్ర, ఏఆర్ఓ కాసయ్య, జిల్లా అటవీ శాఖ అధికారి కృష్ణగౌడ్, జిల్లా యువజన క్రీడల శాఖ అధికారి Parandhamareddy, ZP CEO Prasunarani, excise superintendent Janaiah, తూనికలు కొలతల శాఖ అధికారి మనోహర్, మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి సంజీవరావు, జిల్లా పరిపాలనాధికారి గన్య, ఎన్నికల సూపరింటెండెంట్లు దారా ప్రసాద్, రంగప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.